నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం కొలస్సీ పత్రిక 1వ అధ్యాయము 18, 19, 20 వచనాలు. సంఘము అను శరీరమునకు ఆయనే శిరస్సు. ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యము కలుగు నిమిత్తము ఆయన ఆది అయ్యుండి మృతులలో నుండి లేచుటలో ఆది సంభూతుడాయెను. ఆయన యందు సర్వ సంపూర్ణత నివసింపవలెననియు ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును అవి భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను వాటినన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధానపరచుకొనవలెననియు తండ్రి అభిష్టమాయెను. ప్రియా దేవుని బిడ్డలారా, మృతులలో నుండి లేచుటలో ఆది సంభూతుడాయెను. ఆత్మ సంబంధమైన శాశ్వతమైన శరీరంతో మరణం నుండి తిరిగి లేచిన వారిలో యేసుక్రీస్తు ప్రథముడు. ఆయన పునరుత్థాన దినం నాడు యేసు సంఘానికి శిరస్సుగా అయ్యాడు. క్రొత్త నిబంధన సంఘం శిష్యులు పరిశుద్ధాత్మను పొందిన రోజైన యేసు పునరుత్థాన దినానే ప్రారంభమైంది. క్రీస్తు ఆది సంభూతుడు అన్న వాస్తవం ఆయన ఎవరి కోసమైతే మరణించాడో వారందరూ ఆ తర్వాత పునరుత్థానులవుతారన్న సంగతిని సూచిస్తూ ఉన్నది. ఆయన యందు సర్వ సంపూర్ణత నివసింపవలెననియు చాలా తేలికగా అర్థమయ్యే సాధారణమైన పదాల్లో క్రీస్తు యొక్క దైవత్వాన్ని పౌలు వివరిస్తూ ఉన్నాడు. సంపూర్ణమైన దైవత్వం దాని శక్తితోనూ స్వభావంతోనూ క్రీస్తులో నివసిస్తూ ఉన్నది. ఆయన ద్వారా సమస్తమును సమాధానపరచుకొనవలెనని మానవజాతి ఈ విశ్వంలోని సమస్తము క్రీస్తులో దేవునితో సరైన సంబంధంలోనికి వచ్చింది. అయితే దాని అర్థం వ్యక్తులందరూ తమ ఇష్టాలకు అతీతంగా సమాధాన పడ్డారని కాదు. ఎవరైతే క్రీస్తు సమాధానాన్ని తిరస్కరిస్తారో వారు దేవునికి శత్రువులుగానే మిగిలిపోతారు. ఇట్లు మీ సహోదరి భాగ్యం. మరణాత షాలోమ్.